సీటు ఇప్పుడు ఈమె కూడా ఏదో సెంట్రల్ అడుగుతారని ఏదో ఒకవేళ చూస్తే, లేదు ఎంపీ సీటు ఇస్తారా అనేది. రాధాకే దక్కలేని ఈమెకి ఎలా ఇస్తారు ఒకవేళ టీడీపీలో కొనసాగాలి అనుకుంటే?
అదే అనేది టీడీపీకి ఎంఐ వెళ్ళకపోవచ్చు అంటున్నా, ఎంఐ వైసీపీకి రావచ్చేమో.
అదే అదే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పటికి మల్లాది విష్ణు కాకపోతే, లేకపోతే ఎంఐ ఇంకోటి ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది రేపు, అవసరం ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందులో 33% మహిళా రిజర్వేషన్ రాబోతుంది.
హ్మ్.
బిల్లు ఆల్రెడీ బిల్లు ఆమోదమైంది.
హ్మ్. హ్మ్.
29 ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ నడవబోతుంది.
ఖచ్చితంగా. అవును.
అందుకని ఎంఐ వచ్చింది అనుకుంటున్నాను నేను.
హుహు.
కంపల్సరీగా మహిళల సీట్లు బోల్డ్ ఉంటాయి. 33 అంటే ఇప్పుడు 175 అంటే మనకు 225 వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపు 66, 70, 80 సీట్ల దాకా మహిళలకి ఇవ్వాలి.
అవును. హ్మ్.
అప్పుడు ఈ విజయవాడ కూడా మారుస్తారు, మారతాయి.
కోటాలు మారతాయేమో చాలా వరకు. హ్మ్.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఆలోచించి ఉండొచ్చు నువ్వు. అమ్మాయి చాయిస్ ఉంటుంది అమ్మాయికి.
హ్మ్. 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 సడెన్ ఎంట్రీ ఒక రకంగా ఈమె ఎంట్రీ నిజంగా వస్తే వైసీపీకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు గాని, జనసేన మీద గాని ఎంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది?
అసలు వాళ్ళకి దీనికి ఏం సంబంధం ఉందండి?
ఉండదా? హ్మ్.
వంగవీటి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు ఈ అమ్మాయిని ఓన్ చేసుకుంటారు లేదని చూడ. ఈ అమ్మాయి అయితే గనక నేను మొట్టమొదట్లో ఇంటర్వ్యూ చేసింది ఈ అమ్మాయి నేనే, అప్పుడు 2004 ఎలక్షన్స్ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫెరోషియస్ క్యారెక్టర్ లేదు, అప్పుడు వాళ్ళ అన్న మీద కంప్లైంట్ చేస్తా ఒక ఆగ్రహంతో ప్రెస్ ఇంటర్వ్యూ ఇచ్చింది నాకు ఆ ఆస్పెక్ట్లో.
అంటే అప్పుడేంటి అప్పటికే రాజకీయాల్లోకొచ్చిందా? హ్మ్. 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 హుహు. హ్మ్.
బట్ ఆ తర్వాత అంతా కలిసినే ఉన్నారు. ఇప్పుడు అన్నతో ఏం గొడవలు ఏం లేవు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అమ్మాయిని ఫస్ట్ అప్పుడు ఇంటర్వ్యూ నేనే చేశాను అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని అమ్మాయిని చూశాను, రాధాని చూశాను కదా వీళ్ళది.
హ్మ్.
రాధాది ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే చేశాను పాలిటిక్స్లోకి వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.